Veda Prathibha వీక్షకులకు నమస్కారం. మీరెప్పుడైనా ఆలోచించారా, మనం దేవుణ్ణి ఎందుకు పొగడాలి? ఆయనకు మన ప్రశంసలు అవసరమా? లేక ఆ స్తోత్రాల వెనుక మనకే తెలియని ఒక సెల్ఫ్ హీలింగ్ మెకానిజం ఉందా? గోదాదేవి రచించిన ఇరవై నాలుగవ పాసురం ఒక మామూలు పాట కాదు, ఇదొక విక్టరీ మంత్ర. ఒక చిన్న అడుగుతో అనంత విశ్వాన్ని కొలవటం, చిటికెన వేలితో కొండనని ఎత్తడం, ఇవి కేవలం కథలు మాత్రమే అనుకుంటే మనం పొరబడినట్లే. దీని వెనుక అత్యంత ఆధునికమైన కాస్మిక్ సైన్స్ దాగి ఉంది. ఆ రహస్యం ఏంటో తెలుసుకుందాం రండి. ముందుగా మనసుని ప్రశాంతంగా ఉంచే ఆ దివ్యమైన పాసురాన్ని పండితుల స్వరంలో విందాం.
திரிவுலகமளந்தாயடி போற்றி, சென்றங்கு தென்னிலங்கை செற்றாய் திரள் போற்றி, பொன்றச் சகடமுதைத்தாய் புகழ் போற்றி, கன்று குணிலாஜரிந்தாய் கழல் போற்றி.
குன்று கொடையா வெடுத்தாய் குணம் போற்றி, வென்று பகைகெடுக்கும் நின் கையில் வேல் போற்றி, என்றென்றும் சேவகமே தேத்திப் பனகுள்வான் இன்று யாம் வந்தோம் இரங்கேலோரெம் பாவாய்.
అన్రివులగా మలందాయ్ అంటే నాడే ఆ స్వామి అడుగు వేసి లోకాలను కొల్చారు కదా. దీన్ని ఈనాటి సైన్స్ విశ్వం విస్తరించడం అంటోంది. అంటే ఒక చిన్న విత్తనం నుండి మహావృక్షం వచ్చినట్లు ఆ దేవుడి సంకల్పం నుండే ఈ అనంతమైన సృష్టి పుట్టి వ్యాపించింది. ఇక కొండని ఎత్తడం అంటే అది కేవలం శారీరక బలం మాత్రమే కాదు, మన మనసులో గట్టి సంకల్పం ఉంటే ఆత్మబలంతో ఎంతటి భారానైనా మోయవచ్చు. మనలోని భక్తి, నమ్మకం అనేవి ఒక అయస్కాంత శక్తి లాంటివి. ఆ శక్తి ముందు ఎంత పెద్ద కొండల వంటి కష్టాలైనా గాలిలో తేలిపోతాయి. ప్రకృతి నియమాలను కూడా మార్చగల శక్తి మన మనసుకి ఉందని చెప్పడమే ఈ పాసురంలోని అసలు సైన్స్. కానీ ఇక్కడ అసలు మలుపు ఏంటంటే, గోదాదేవి శ్రీకృష్ణుణ్ణి రక్షించమని అడగడం లేదు, ఆయనే బాగుండాలని మంగళాశాసనం చేస్తోంది. ఎప్పుడైతే మనం మన స్వార్థాన్ని వదిలేసి ఆ పరమాత్మలోని దివ్యత్వాన్ని ప్రేమిస్తామో, అప్పుడు ఆ కాస్మిక్ ఎనర్జీ మనకు తెలియకుండానే మనలో ప్రవహిస్తుంది. మీ సమస్యల పర్వతం చిన్నది కావాలంటే మీ భక్తిని పర్వతమంతా పెద్దది చేయాలి. ఈ దివ్య ప్రయాణంలో మాతో కలిసి నడవండి. వేద ప్రతిభను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.